శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్లకు ఈ ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో వీరి జీవితంలో జరగబోయేది ఇదే. మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం అయితే ఇప్పుడు బయటపడబోతూ ఉంది. ఇక ఆ నిజాలు తెలుసుకొని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. అయితే వృశ్చిక రాశి జీవితం ప్రకారం వీళ్ళ గ్రహస్థితిని అనుసరించి ఈ ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఎటువంటి ఫలితాలను వీరు పొందబోతూ ఉన్నారు, ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్లకు సంబంధించినటువంటి రహస్యం ఏది బయటపడుతుంది, అలాగే ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో వీరి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, వీరికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ దేవత ఆరాధన వీళ్లకు మేలు కలిగిస్తుంది, అలాగే వీళ్ళ జీవితంలో వృద్ధి పొందటం కోసం చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. ఇక వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు కార్యదీక్షత, అదేవిధంగా కార్యదక్షతను అధికంగా కలిగినటువంటి వ్యక్తులు. ఇక వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. దానికి సంబంధించిన మంచి చెడులను బేరేజు వేసుకుంటారు. ఆ పని చేస్తే లాభం కలుగుతుందా, నష్టం జరుగుతుందా అనేటటువంటి పూర్తి వివరంగా పరిశీలన చేస్తారు. ఎందుకు అని అంటే వృశ్చిక రాశి వాళ్లకు తొందరపాటు పడటం అనేది అస్సలు నచ్చదు. ఏ నిర్ణయం అయినా సరే వీళ్ళు బాగా ఆలోచించి తీసుకుంటారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు అందరికీ కూడా సహాయం చేసేటటువంటి గుణం కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేయడం కారణంగా అందరూ కూడా వీళ్ళను ఎప్పుడు ఇష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సమయంలో వృశ్చిక రాశి వాళ్లకు కొంతమంది నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. ఇక ఈ సమయంలో భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయం కూడా తీసుకుంటారు. వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ఏ పనులను మొదలు పెట్టినా కానీ అది పూర్తి అయ్యేంత వరకు వదిలిపెట్టరు. వీరి జీవితంలో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో నిండి ఉండాలి అని ప్రయత్నం చేస్తారు. ఇక వ్యాపారంలో ఉన్న వాళ్లకు, మీ యొక్క వినియోగదారులకు ఆకట్టుకునే విధంగా మీరు కొన్ని మార్పులు అనేవి చేస్తారు. ఉద్యోగంలో కూడా ఇప్పుడు అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. మీ జీవితంలో అత్యున్నతమైన శిఖరాలను మీరు అధిరోహిస్తారని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి.
ఇక వృశ్చిక రాశి వాళ్లకు ఎప్పటి నుండో మీ జీవితానికి సంబంధించిన ఎవరికీ తెలియనటువంటి, ఎవరికి కూడా చెప్పనటువంటి ఒక రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతూ ఉంది. ఇది ఎటువంటిది రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. దీని కారణంగా మీరు మానసిక ఆందోళనకు గురి అవుతారు. మరీ ముఖ్యంగా చెప్పాలనంటే ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఈ రహస్యం అనేది బయటపడబోతోంది. అది ముఖ్యంగా ఎంతో కాలంగా వీరి జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం కావచ్చు. ఈ రహస్యం అనేది మీకు ఈ సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పులు చేయకపోయినా ఈ సమయంలో మీరు కొన్ని నిందలు, ఆరోపణలను ఎదుర్కోవలసి రావచ్చు. ఇలాంటి ఒక పరిస్థితి నుంచి బయటపడటానికి మీరైతే శివస్మరణ అనేది చేసుకోవాలి. మీ మనస్సులో ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని ఈ పరిస్థితి నుంచి అయితే బయటకు తీసుకువస్తాడు. మనస్ఫూర్తిగా మీరు మహాశివుడిని వేడుకోండి. మీకు ఉండే సమస్యలకు ఆ భగవంతుడు చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాడు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని దాచిపెడతారు. దీనికి గల కారణం ఏంటంటే భవిష్యత్తులో వాళ్లకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండకుండా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు దాచి ఉంచాల్సిన విషయాలకు సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. మీరైతే మీ లైఫ్లో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలిసనో తెలియకనో మీరు చేసిన కొన్ని పొరపాట్ల కారణంగా మీ జీవితంలో కొంత చేదు అనుభవాలను, బాధలను మిగిల్చివేశాయి. ఇక వృశ్చిక రాశి వాళ్లకు ఈ టైంలో వాటి కారణంగా కొంచెం మానసికంగా మీరు కృంగిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అయితే మీరు మాత్రం ఇలాంటి పరిస్థితుల నుండి బయటపడటం కోసం శివనామస్మరణ అనేది ప్రతి నిత్యం మీ మనస్సులో చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ నుండి బయటపడటానికి మీకైతే చక్కటి మార్గం పొందుతారు. ఖచ్చితంగా పరమేశ్వరుడు మిమ్మల్ని మంచి పరిస్థితికి తీసుకువస్తాడు. ఈ జాతకులకు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ఇక ఈ విధంగా వీలు కాని వాళ్ళు మీ ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. లేదా ఇలా కూడా వీలు కాదు అని అనిపిస్తే శివనామస్మరణలో సమయాన్ని గడపండి. అలాగే మీ మనస్సులో ఉండే బాధలు ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇక ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు రాకుండా ఉంటాయి. ఈ ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన విషయాలను తెలుసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీరు కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత పొందుతారు. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా కీలకమైన అంశంగా మారవచ్చు. అది మీకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి తీసుకువస్తుంది. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలి అంటే ప్రతిరోజు మీరు శివ ఆరాధన చేసుకోవాలి. దీనితో పాటుగా విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి. అలాగే పేదలకు అన్నదానం చేయించండి. ఇక మీకు ఉన్నదానిలో మీ స్తోమతను బట్టి డబ్బులను, వస్త్రాలను దానంగా చేయండి. అదేవిధంగా మీరు గోమాతకు నానబెట్టిన ఉలవలను ఆహారంగా ప్రతి ఆదివారం ఉదయం తినిపించినట్లయితే గనుక మీకు ప్రతికూల అంశాలు అనుకూలంగా మారుతాయి. ఇక ఈ రాశి వాళ్లకు మీకు కష్టాలు రావు. మీరు చేసిన పుణ్యకర్మల కారణంగా ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతారు. ఏది ఏమైనా వృశ్చిక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల తర్వాత ఈ విధమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఒక రహస్యం అయితే బయటపడుతుంది. చూసారు కదా వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.